అందరికీ నమస్తే. డిసెంబర్ నెలలో మందారాలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, పువ్వులు బాగా రావాలంటే ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అలాగే ఈరోజు ఈ వీడియోలో నేను మందారాల కోసం ఒక స్పెషల్ మందార మిక్స్ కూడా చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు నన్ను ఫేస్బుక్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఈ ఫర్టిలైజర్ని నెలకి ఒక్కసారి ఇస్తే చాలండి, ఆపకుండా పూలు అనేది పూస్తూ ఉంటాయి. ఇప్పుడు మందారాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా పువ్వులు బాగా రావట్లేదంటే వాటికి ఈ జాగ్రత్తలు అనేది తప్పకుండా తీసుకోవాలి. అవి ఏంటంటే సన్లైట్ అనేది కంపల్సరీగా ఉండాలి. కంప్లీట్ సన్లైట్లో పెట్టుకుంటేనే అది చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ అన్ని చక్కగా తీసుకొని ఫ్లవర్స్ అనేది బాగా పూస్తాయి. అంతేకాకుండా సాయిల్ కూడా వెల్ డ్రైన్డ్గా ఉండాలి. డ్రైన్ హోల్స్ను కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువగా మాత్రం వాటర్ ఇవ్వకూడదు. మరి ఫర్టిలైజర్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. నేను ఒక మొక్కకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలోనే ఇప్పుడు మీకు చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి. ఒక గుప్పెడంత కంపోస్ట్ తీసుకున్నాను. మీరు కంపోస్ట్ బదులుగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు నీమ్ కేక్ పౌడర్ తీసుకున్నాను. నీమ్ కేక్ పౌడర్ అనేది చాలా అవసరం అండి. మొక్కలు హెల్తీగా ఉండాలంటే ప్రతి నెల తప్పకుండా వీటిని కూడా అందిస్తూ ఉండాలి. హాఫ్ స్పూన్ వరకు సీవిడ్ గ్రాన్యూల్స్ తీసుకున్నాను. ఇందులో మైక్రో ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి మొక్కల గ్రోత్కి ఇవి చాలా అవసరము. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను. ఎప్సమ్ సాల్ట్ అనేది మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. మొక్కలు పచ్చగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా యూజ్ అవుతుంది. వీటిని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మొక్కల గ్రోత్కి చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అది ఏంటంటే బోన్ మీల్ అనమాట. బోన్ మీల్ అనేది చాలామంది వాడడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇది యానిమల్ బోన్స్తో తయారు చేసింది కాబట్టి. మీకు ఇష్టం ఉంటే వాడుకోవచ్చు, లేదంటే దీని ప్లేస్లో మునగాకు పౌడర్ కూడా వాడుకోవచ్చు, లేదంటే కొంచెం బూడిదైనా కొంచెం సున్నమైనా సరే వాడుకోవచ్చు. ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మస్టర్డ్ కేక్ పౌడర్. ఆవాల నుంచి ఆయిల్ని సపరేట్ చేసిన తర్వాత వచ్చే రెసిడ్యూని ఇలా పౌడర్ ఫామ్లో చేసి అమ్ముతారు. నేను వీటిని ఆన్లైన్ ద్వారా తీసుకున్నాను. మీరు కూడా కావాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే బయట కూడా దొరుకుతుంది. దీన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మనము ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ సాలిడ్ ఫర్టిలైజర్ ముఖ్యంగా కంపోస్ట్ అనేది చాలా అవసరం. ప్రతి నెలకు ఒకసారి కంపోస్ట్ అనేది అందిస్తూ ఉండాలి. మస్టర్డ్ కేక్ పౌడర్లో నైట్రోజన్ ఇంకా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పువ్వులు పూసే మొక్కలకి ఇది చాలా అవసరం. ఎప్సమ్ సాల్ట్ ఏమో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. ఆకులు పచ్చగా ఉండడానికి, అది చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది. నీమ్ కేక్ పౌడర్ అయితే ఇది ఒక యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా, రూట్ రాట్ డిజీజ్ రాకుండా ఇది కాపాడుతుంది. సీవిడ్ గ్రాన్యూల్స్ అయితే ఇది ఒక గ్రోత్ హార్మోన్గా, అంతేకాకుండా మైక్రో ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్కల ఎదుగుదలకి ఇది చాలా అవసరం. బోన్ మీల్ అయితే ఇందులో కాల్షియం ఇంకా ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి మొక్కల రూట్స్కి ఇది చాలా మంచిది. తప్పకుండా వీటిని కూడా అందిస్తూ ఉండాలి. ఇవి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. ఇవి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కలుపుకొని మొక్కలకి ఇవ్వాలన్నమాట. వీటిని కలుపుకొని స్టోర్ మాత్రం చేసుకోకండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ వీటిని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. నేను చూపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్గా మీరు 8 8 కంటైనర్లు వేసి స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా నేను చూపించిన మెజర్మెంట్స్లో మొక్కలకి ఇచ్చేయండి. అవి చక్కగా తీసుకొని వాటికి ఏమైనా సరే ప్రాబ్లమ్స్ వస్తే అవి సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తాయి. మరి ఇలా మిక్స్ చేసుకున్న ఈ సాలిడ్ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలో కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్క నెల ఇప్పుడు నేను చూపించిన రేషియోలో కుండీలలో పెరిగే ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వండి, చాలండి. ఇది ఒక స్లో రిలీజ్ ఫర్టిలైజర్ కాబట్టి ఇది స్లోగా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తుంది, కానీ ఎక్కువ రోజుల పాటు వాటి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. తప్పకుండా ఈ మందార మిక్స్ని ప్రతి ఒక్క మొక్కకు అనేది అందిస్తూ ఉండండి. ఇక్కడ మీకు మరొక విషయం చెప్తాను. ఇది కేవలం మందార పూలకే కాదండి, మీరు ఏ పూల మొక్కలకైనా సరే చక్కగా ఇవ్వచ్చు. ఇవి అన్ని పూల మొక్కలకి చక్కగా యూజ్ అవుతాయి. వీటిని మాత్రం మీరు ఇంగ్రీడియంట్స్ అన్ని నోట్ చేసుకొని మీరు కావాలంటే వీటిని ఆన్లైన్లో ఉంటాయి, తెప్పించుకొని మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. అయితే ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా మరికొన్ని జాగ్రత్తలు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అవి ఏంటంటే సాయిల్ అనేది లూజ్ చేయాలి. ఇలా సాయిల్ లూజ్ చేయడం వల్ల మొక్కలకి చక్కగా ఎయిర్ అనేది పాస్ అవుతుంది. ఏదైనా సరే ఫంగస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. అంతేకాకుండా కొన్ని రోజుల తర్వాత మట్టి అనేది ఇలా గట్టిగా బండపడిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా రెగ్యులర్గా మట్టి అనేది లూజ్ చేయాలి. ఇలా కనీసం 15 డేస్కి ఒకసారైనా లేదంటే 1 మంత్కి ఒకసారైనా సరే సాయిల్ అనేది లూజ్ చేయడం తప్పనిసరి. అయితే ఈరోజు మీకు ఇక్కడ మరో టిప్ చెప్తున్నానండి. మనం తీసుకున్న ఈ మందార మిక్సు చక్కగా మొక్క పైన మంచి ఎఫెక్ట్ చూపించాలంటే ఇలా నేను చూపించిన విధంగా మొక్కకు అనేది అందిస్తూ ఉండండి. అది ఎలాగంటే పైన 1 ఇంచ్ వరకు మట్టిని అనేది తీసేయండి. ఇలా మట్టి తీసిన తర్వాత మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మందార మిక్స్ ఉంది కదా, అది ఇందులో వేయండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్టెమ్కి మాత్రం తగలకూడదు, కొంచెం దూరంగా వేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ పైన నుంచి మట్టితో అనేది కవర్ చేయండి. ఎందుకు ఇలా చేయాలంటే మనం తీసుకున్న ఈ కంపోస్ట్ మిక్స్ అనేది ఎండకి ఎక్స్పోజ్ అవ్వనప్పుడు ఇందులో ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ అవన్నీ చక్కగా మొక్కకు అనేది రీచ్ అవుతాయి కాబట్టి ఇది చాలా బెస్ట్ మెథడ్ అనమాట కంపోస్ట్ ఇచ్చే పద్ధతి. మీకు ఓపిక ఉంటే ఇలా చేసుకోండి, లేదు అంటే కొంచెం సాయిల్ లూజ్ చేసి ఫర్టిలైజర్ ఇచ్చేసి మట్టిలో కలిపేసేయండి. కానీ ఇది మాత్రం చాలా మంచి పద్ధతి అండి. మీకు ఓపిక ఉంటే ఇది మొక్కకి ఇవ్వడానికి ట్రై చేయండి. మళ్ళీ మట్టితో కవర్ చేసిన తర్వాత ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి, లేదంటే వాటర్ అయినా సరే ఇవ్వాలి, తప్పకుండా ఇవ్వాలండి.
మందార మొక్కకి చలికాలంలో వాటర్ అనేది చాలా తక్కువగా తీసుకుంటుందన్నమాట. వాటర్ తక్కువగా ఇవ్వడం వల్ల మొగ్గలు అనేది రాలిపోకుండా ఉంటాయి, ఫంగస్ కూడా అటాక్ అవ్వకుండా ఉంటుంది. ఈరోజు నేను వీటికి సింపుల్గా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఎలాంటి మొండి పూల మొక్క అయినా సరే పూలు పూసి తీరాల్సిందే. అంతేకాకుండా ఇది ఫంగస్ నుంచి కూడా మొక్కను కాపాడుతుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా కొంచెంగా మీకు చెప్తాను. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు, టీ పౌడర్, బియ్యం కడిగిన నీళ్ళు, వాటర్ వేసి నేను వీటన్నిటిని ఒక రోజు వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. వాటిని నేను ఇప్పుడు మొక్కలకి అనేది ఇచ్చానమాట. వీటి గురించి ఆల్రెడీ రీసెంట్గానే వీడియో చేశానండి. లాస్ట్ వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఎలా ఇవ్వాలంటే 1:2 రేషియోలో వాటర్ని డైల్యూట్ చేసి ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. పువ్వులు కూడా మంచి కలర్లో వస్తాయి, మంచి సైజులో వస్తాయి. ఇన్కంప్లీట్గా కాకుండా చక్కగా బ్రైట్గా షైనీగా మొక్క అనేది ఉంటుంది. పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూస్తూ ఉంటాయి అన్నమాట. అది కూడా మంచి స్మెల్తో. తప్పకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు ఇవ్వండి. చలికాలంలో పూసే ప్రతి ఒక్క పూల మొక్కకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మీరు అందిస్తే పువ్వులు ఆపకుండా పూస్తాయి. ఇలా ఫర్టిలైజర్తో పాటుగా మొక్కకి పెస్టిసైడ్స్ కూడా రెగ్యులర్గా అందిస్తూ ఉండాలి. ఇక్కడ మీరు గమనించారా, వీటికి మీలీ బగ్ అనేది అటాక్ అయింది. అంటే వైట్ కలర్లో ఒక పెస్ట్ అనేది అటాక్ అయిందనమాట. వీటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే లెఫ్ట్ ఓవర్ రైస్ ఫర్టిలైజర్ తోటి కంట్రోల్ చేసుకోవచ్చు. లేదు అంటే నీమ్ ఆయిల్, బేకింగ్ సోడా రెండు మిక్స్ చేసి కూడా వీటిని మొక్క పైన స్ప్రే చేస్తే కూడా ఇది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. వీటిని మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదండి. కొంచెం మొక్కకి అటాక్ అయినప్పుడే వెంటనే చూసి ఏదో ఒక పెస్టిసైడ్ని స్ప్రే చేస్తూ ఉన్నారంటే అది స్ప్రెడ్ అవ్వకుండా మనం మొక్కను అనేది కాపాడుకోవచ్చు. ఇంతసేపు నా వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ఒక బోనస్ టిప్ చెప్తాను. మీకు నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ దొరకకపోతే, మీకు అందుబాటులో లేకపోతే ఇలా సింపుల్గా ఇంట్లోనే పైసా కూడా ఖర్చు లేకుండా ఈ ఫ్లవర్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇందులో వాడిన టీ పౌడర్, ఎగ్ షెల్స్, ఇంకా బనానా పీల్స్, ఇంకా పొటాటో పీల్స్ వేసి నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది చాలా రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. 1 ఇయర్ వరకు కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. వీటి గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, మీకోసం ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇలా మీరు ప్రతి నెలకు ఒకసారి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అదేనండి, స్పెషల్ మందార మిక్స్ అని ఇవ్వచ్చు, లేదంటే పైసా కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఫ్లవర్ మిక్స్ కూడా అందించవచ్చు. ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని మందార పూలకి ఇస్తూ ఉండండి. పువ్వులని చాలా చక్కగా పూస్తాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.